Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము ముప్పై ఐదవ కీర్తన ఇరవై ఏడవ వచనం. నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు. ఈ కీర్తన దావీదు గారు రాస్తూ తన నిర్దోషత్వాన్ని బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. నిజమే, నేను నిర్దోషిని అని అన్నప్పుడు నాకు సంతోషము, నన్ను బట్టి ఇతరులకు కూడా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు దేవుడు దావీదును తన సేవకునిగా చూస్తున్నాడు, తన దాసుడైన దావీదు. ఇక్కడ మనం చూస్తే దావీదు చెబుతున్నటువంటి మాట దేవుని హృదయంలో నుండి, ఆయన దేవుని హృదయానుసారుడు కాబట్టి ఆయన హృదయంలో నుండి చూస్తూ చెబుతున్నటువంటి మాట ఏమిటి అని అంటే, దేవుడు తన సేవకుల క్షేమమును చూచి ఆనందించేవాడంట. ఆ మాట స్పష్టంగా, తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక. దేవుడు సేవకులను ఎలా చూస్తున్నాడు? దేవునికి, దేవుని సేవకునికి కష్టం వస్తే దేవుడు సహించలేడు. కొన్నిసార్లు కష్టాలనికి అనుమతిస్తాడు, దాని ద్వారా తన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు. కానీ ఎల్లప్పుడూ కూడా క్షేమము, దాసులకి క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ క్షేమాన్ని చూసి ఆనందించేవాడంట. ఈ లోకములో నేను క్షేమంగా ఉన్నాను అని అంటే నా ఇరుగు పొరుగు వారు కుళ్ళుతో, మరి ఆ ఈర్ష్యతో సహించలేకపోతూ ఉంటారు. వాళ్ళు లోపల బాధపడుతూ ఉంటారు, మదన పడుతూ ఉంటారు, కుళ్ళుకుంటూ ఉంటారు. నేను అంతకంతకు క్షేమంలోనికి వెళ్తూ ఉంటే, నేను అంతకంతకు అభివృద్ధిలోనికి వెళ్తూ ఉంటే నా పక్కింటి వారు, ఇరుగు పొరుగు వారు సహించలేరు. నేనంటే ద్వేషించేవారు వాళ్ళు సహించలేరు. కానీ దేవుడు నేను నాకెంత క్షేమం ఉంటే ఆయన అంత సంతోషిస్తాడంట. కాబట్టి దేవుని ప్రియ జనాంగమా, మీరు ఏ సంఘానికి వెళ్తున్నా కూడా మీ సేవకుని బాధ పెట్టకూడదు, మీ సేవకుని దుఃఖపరచకూడదు. ఎందుకనంటే సేవకుడు దేవుని దృష్టిలో చాలా గొప్పవాడు. ఆ సేవకుని క్షేమమును చూసి ఆనందించేవాడంట. ఆ క్షేమమును చూసి ఆనందిస్తుంటున్నప్పుడు మనము దుఃఖపెడితే మన పరిస్థితి ఏమిటి? దేవుడు తట్టుకోగలడా? కాబట్టి దేవుని ప్రియ సంగమా, మనము దేవుని సేవకులకు ఎప్పుడు ఆశీర్వాదకరముగానే ఉందాం, ఎప్పుడు వారిని ఆశీర్వదిద్దాం, వారి కొరకు ప్రార్థన చేద్దాం, వారికి సహకారులుగా ఉందాం, పరిచర్యలో సహకరిద్దాం, ప్రార్థనలో సహకరిద్దాం, సంఘ పరిచర్యలో సహకరిద్దాం, సువార్త పరిచర్యలో సహకరిద్దాం, ఆర్థికంగా సహకరిద్దాం. ఏ రకంగా నీకు నువ్వు ఎలా చేయగలిగితే అలాగున నువ్వు ఆశీర్వాదకరముగా ఉండాలి.
నువ్వు దేవుని క్షేమ క్షేమమును అంటే దేవుని సేవకుని యొక్క క్షేమమును ఎల్లప్పుడూ కోరుకునేవాడిగానే ఉండాలి. తద్వారా నీవు కూడా ఆశీర్వదించబడతావు. నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు, నువ్వు సహకరిస్తున్నప్పుడు నీ సేవకుడు ఎంత ఆశీర్వదించబడతాడో అలాగనే నువ్వు కూడా ఆశీర్వదించబడతావు. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు, ఘనమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, నిజమే, ఈ లోకంలో నేను అభివృద్ధి చెందుకుంటూ ఉంటే, నేను ఈ లోకంలో ఆశీర్వదించబడుతూ ఉంటే, నేను నేను అంతకంతకు నాకు క్షేమం కలుగుతూ ఉంటే, నైనా నేనంటే ఇష్టపడని వారు ఈ లోకంలో వాళ్ళకి ఎంతో కుళ్ళుగా ఉంటుంది, ఈర్ష్యగా ఉంటుంది. కానీ నీతిమంతుడు అయిన దేవుడు నీవు నీ సేవకుల క్షేమమును చూసి ఆనందించే దేవుడు. మేమెంత క్షేమంగా ఉంటే నువ్వు అంతగా ఆనందిస్తావని నీ లేఖనంలో మేము చూస్తూ ఉన్నాం. తండ్రి, నీ దాసులమైన మా పట్ల మీరు కలిగి ఉన్న దృక్పథాన్ని, మా పట్ల మీరు కలిగి ఉన్న ఆలోచనను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. సంఘాలన్నీ కూడా నైనా ప్రభా, ప్రతి ఒక్క సంఘ బిడ్డలు తమ సేవకుని తండ్రి ఆశీర్వాదకరముగా ఉండునట్లు, నేను ప్రతి విషయంలో సహకారులుగా ఉండునట్లు, ఆ పరిచర్యను భుజాల మీద మోసుకొని ముందుకు వెళ్ళేవారుగా ఉండునట్లు కృప చూపించండి. తద్వారా సేవకులు ఆశీర్వదించబడటమే మాత్రమే కాకుండా సహకరిస్తున్న వారు, క్షేమమును కోరుకుంటున్నవారు, ప్రార్థిస్తున్నవారు వారు కూడా ఆశీర్వదించబడే కృపను దయచేయమని కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు మీకు చెల్లించుకుంటూ మా ప్రభువును మా రక్షకుడును అయిన యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.